వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక మరికొద్ది గంటల్లో ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాల విధ్వంసం చూసే అవకాశం ఉంది. ఉత్తరాంధ్ర జిల్లాల్లో చాలా చోట్ల ఈదురుగాలుల బీభత్సం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఉత్తరాంధ్ర జిల్లాల ప్రజలందరూ కూడా అలర్ట్గా అయితే ఉండండి. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ఉదయం సమయంలో మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ముఖ్యంగా ఏలూరు పరిసర ప్రాంతాలు, తాడేపల్లిగూడెం, తణుకు పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల భారీ వర్షాలు నమోదవటం జరిగింది. మరికొద్ది ప్రాంతాల్లో మనం చూసుకుంటే ఆకాశం మేఘావృతమై ఈదురుగాలుల విధ్వంసం సృష్టించడం జరిగింది. ఇక ప్రస్తుతం మాత్రం మనకి పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో 2 గంటలు 1 గంటల సమయంలో భారీ ఉరుములు, మెరుపులు, అలాగే ఈదురుగాలులతో కూడిన వర్షం అరకు వైపుగా, పాడేరు వైపుగా, మారేడుమిల్లి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా నర్సీపట్నం, చోడవరం, అనకాపల్లి వైపుగా ప్రస్తుతం అయితే వర్షాలు అయితే మొదలవటం జరిగింది. ఈ వర్షాలన్నీ మరికొద్ది గంటల్లో మనకి ఇటు విశాఖ వైపుగా, విజయనగరం వైపుగా, శ్రీకాకుళం జిల్లాల వైపుగా విస్తరించే అవకాశం, అనకాపల్లి వైపుగా అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మనం చూసుకుంటే టెక్కలి కానీ, సోంపేట, ఇచ్చాపురం, పలాస, పాతపట్నం, పాలకొండ, రాజం కానీ, అలాగే బొబ్బిలి, శృంగవరపుకోట పరిసర ప్రాంతాలు, పార్వతీపురం, గజపతి నగరం, చీపురుపల్లి, విజయనగరం పరిసర ప్రాంతాలు, వైజాగ్ సిటీతో పాటుగా భీమిలి కానీ, గాజువాక, చోడవరం, నర్సీపట్నం, అనకాపల్లి, అలాగే మాదుగుల పరిసర ప్రాంతాలు, అలాగే పెందుర్తి కానీ, ఇటు పాయకరావుపేట పరిసర ప్రాంతాల, చోడవరం పరిసర ప్రాంత ప్రజలు, యలమంచిలి పరిసర ప్రాంత ప్రజలు, పురుషోత్తం పట్నం పరిసర ప్రాంత ప్రజలు అలర్ట్ గా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ఉత్తరాంధ్ర జిల్లాలో చాలా చోట్ల వర్షాలు విధ్వంసం అయితే పూర్తిగా కూడా మనకి మరికొద్ది గంటల్లో చూసే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే సాలూరు వైపుగా, అరకు, పాడేరు వైపుగా, అలాగే మారేడుమిల్లి పరిసర ప్రాంతాలు, మాదుగుల వైపుగా, అలాగే ముఖ్యంగా రాజాం వైపుగా వర్షాలు అయితే తీవ్రంగా భారీ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో మొదలవటం అయితే జరిగింది. కాబట్టి ఉత్తరాంధ్ర జిల్లాలో ఈ రోజు మరికొద్ది గంటల్లో తీవ్రమైన ఉరుములు, మెరుపులు, అక్కడక్కడ భారీ ఈదురుగాలుల విధ్వంసంతో వైజాగ్ సిటీ కానీ, విజయనగరం కానీ, శ్రీకాకుళం జిల్లాల్లో చాలా చోట్ల వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఇక మధ్యాంధ్ర విషయాన్ని గురించి తర్వాత మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ఇక రాత్రికి రాయలసీమలో వర్షాల విధ్వంసం చూసే అవకాశం అయితే ఉంది. ఇక ఉదయం నుంచి కూడా రాయలసీమ ప్రాంతంలో చాలా చోట్ల తీవ్రమైన ఎండలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా 40 డిగ్రీల వరకు చాలా ప్రాంతాల్లో నమోదవుతున్నాయి. కాబట్టి మనం చూసుకుంటే ఈ రోజు ఎక్కువగా సాయంత్రం సమయంలో కొన్ని ప్రాంతాల్లో, రాత్రికి ఎక్కువ ప్రాంతాల్లో రాయలసీమలో వర్షాల విధ్వంసం చూసే అవకాశం అయితే ఉంది. ఉదయం మధ్యాహ్నం సమయంలో మనము రాయలసీమ ప్రాంతంలో సూర్యుడి ప్రతాపం చూడటం జరిగింది. కానీ రాత్రికి సాయంత్రం సమయానికి చాలా ప్రాంతాల్లో మెల్లిమెల్లిగా వర్షాలు మొదలై సాయంత్రం, రాత్రికి, అర్ధరాత్రికి, రేపు తెల్లవారుజామునికి వర్షాల జోరు పుంజుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అనంతపురం, సత్యసాయి, కడప జిల్లా, అన్నమయ్య జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు, అక్కడక్కడ ఉరుములతో, మెరుపులతో, ఈదురుగాలులతో కొంచెం తీవ్రమైన వర్షాలు కూడా పడే అవకాశాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన ఇటు చిత్తూరు జిల్లాలో కూడా అక్కడక్కడ మోస్తారు నుండి భారీ వర్షాలు, తిరుపతిలో కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాయలసీమ ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. ప్రస్తుతం ఉదయం మధ్యాహ్నం సమయంలో మనము సూర్యుడి ప్రతాపం రాయలసీమ ప్రాంతంలో చూడటం జరిగింది. సాయంత్రం రాత్రి సమయంలో వరుణ గర్జన ఎక్కువ ప్రాంతాల్లో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఉమ్మడి కర్నూలు జిల్లా కానీ అనంతపురం, కడప జిల్లాల్లో చాలా చోట్ల వర్షాన్ని ఉరుములతో ఈదురుగాలులతో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే దక్షిణ కోస్తాలో ప్రస్తుతానికి ఈ రోజు సాయంత్రం సమయంలో సైలెంట్ గా కొన్ని ప్రాంతాల్లో ఉన్నప్పటికీ కూడా మనకి రేపటి నుంచి ఎక్కువగా మనకి దక్షిణ కోస్తా మరొకసారి మధ్యాంధ్ర జిల్లాల్లో వర్షాలు వీచుకుపడే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం కూడా మనకి ఈ రోజు కొన్ని ప్రాంతాల్లో ఉన్నప్పటికీ రేపు ఎల్లుండు మధ్యాంధ్ర జిల్లాలు, దక్షిణ కోస్తాలు ఎక్కువ చోట్ల వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే గోదావరి జిల్లాలో రేపు కూడా తెల్లవారుజామున అర్ధరాత్రి సమయాల్లో వర్షాలు ఎక్కువ ప్రాంతాల్లో ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే కాకినాడ కానీ, కోనసీమ, తూర్పు గోదావరి, ఏలూరు, పశ్చిమ కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లా, అలాగే నెల్లూరు జిల్లాతో పాటుగా ప్రకాశం జిల్లాలో ఈ రోజు సాయంత్రం లేదా రాత్రి కొన్ని ప్రాంతాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. ఒకవేళ ఈ రోజు మిస్ అయితే మాత్రం రేపు ఉదయం లేదా రేపు సాయంత్రం రాత్రి వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. రేపు ఎల్లుండు మాత్రం ఎక్కువగా మధ్యాంధ్ర జిల్లాలు ఏలూరు వైపుగా ఆల్రెడీ ఈ రోజు వర్షాలను చూసాము. కాబట్టి రేపు ఎల్లుండు కూడా కాకినాడ కానీ, ఏలూరు కానీ, విజయవాడ, గుంటూరు వైపుగా వర్షాలను చూడటానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ వర్షాలన్నీ ముఖ్యంగా తక్కువగా మాత్రం నెల్లూరు జిల్లాలో అయితే ఉండే అవకాశం అయితే ఉంది. తక్కువగా అంటే నెల్లూరు జిల్లాలో కూడా వర్షాలు ఉంటాయి, కానీ మిగిలిన ప్రాంతాలన్నింటితో పోలిస్తే తక్కువగా, అంటే భారీ వర్షాలు ఉన్నప్పటికీ కూడా తక్కువ రోజులు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక రాయలసీమ చెప్పాము, మధ్యాంధ్ర చెప్పాము, దక్షిణ కోస్తా గురించి చెప్పడం జరిగింది, ఉత్తరాంధ్ర గురించి చెప్పడం జరిగింది. ఇక ఒకసారి తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఉదయం సమయంలో ఈ రోజు మనం చూసుకుంటే ఇటు ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని పలు ప్రాంతాలు ఏదైతే ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి సరిహద్దు ప్రాంతాలు ఉంటాయో, ముఖ్యంగా ఇటు అసరావుపేట పరిసర ప్రాంతాలు, భద్రాచలం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా కొత్తగూడెం పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు మనం చూసుకుంటే ఏదైతే పినపాక ప్రాంతాలు దగ్గరలో ఉంటాయో ఆ ప్రాంతాలు మునుగు ఏరియాలో భారీ వర్షాలు పడ్డాయి. అలాగే నిన్న రాత్రి సమయంలో హైదరాబాద్ నగరం కానీ, నిజామాబాద్ కానీ, ఇటు ఆదిలాబాద్ కానీ, కరీంనగర్, వరంగల్లో తీవ్రమైన వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ఈ రోజు మాత్రం పశ్చిమ తెలంగాణ అలాగే దక్షిణ తెలంగాణ జిల్లాల్లో భారీ పిడుగుల వర్షం, ఉరుముల తీవ్రతతో పూర్తిగా కూడా వర్షాల జోరు మనం చూసే అవకాశం ఉంది. అంటే మనం చూసుకుంటే ఇటు నాగర్ కర్నూలు కానీ, వనపర్తి కానీ, గద్వాలు కానీ, నారాయణపేట కానీ, వికారాబాద్ కానీ, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్ జిల్లాలతో పాటుగా హైదరాబాద్ నగరం, మేడ్చల్, మల్కాజ్గిరి, అలాగే ఇటు నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, ములుగు, జనగాం, మహబూబాద్ ఈ జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. అలాగే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, అలాగే ముఖ్యంగా వరంగల్, హన్మకొండ ఈ జిల్లాలో అక్కడక్కడ ఉరుములతో కూడిన వర్షాలు కొన్ని ప్రాంతాల్లో రాత్రి సమయం లేదా సాయంత్రం సమయంలో చూసే అవకాశం ఉంది. ఎక్కువగా ఈ రోజు ఖమ్మం జిల్లా కానీ అలాగే నల్గొండ, హైదరాబాద్ నగరంలో వర్షాలు, మహబూబ్ నగర్, నిజామాబాద్, మెదక్ జిల్లాల్లో చాలా చోట్ల వర్షాలు ఉంటాయి. హైదరాబాద్ నగరంలో గడిచిన 2 రోజులుగా చాలా ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నాయి. మనం చూసుకుంటే కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉంటే కొన్ని ప్రాంతాలు హైదరాబాద్ నగరంలో సైలెంట్ గా ఉంటుంది. నిజానికి నిన్న కూడా చాలా ప్రాంతాల్లో వర్షాలు పడ్డాయి. చార్మినార్ కానీ, చాంద్రాయణగుట్ట కానీ, అలాగే గచ్చిబౌలి కానీ, అలాగే లింగంపల్లి పరిసర ప్రాంతాలు, పటాన్చెరు ఈ ప్రాంతాల్లో వర్షాలు పడ్డాయి. మరికొన్ని ప్రాంతాల్లో అసలు వర్షమే లేదు. కాబట్టి ఈ రోజు కూడా అలాంటి వాతావరణం ఉంటుంది. హైదరాబాద్ నగరంలో వచ్చే 10 రోజులు కూడా రాత్రికి రాత్రే చాలా చోట్ల వర్షాల విధ్వంసం ఉండే అవకాశం అయితే ఉంది. ఆల్రెడీ 10 రోజుల నుంచి హెచ్చరిస్తూనే ఉన్నాము. మరొక 10 నుంచి 12 రోజులు హైదరాబాద్ నగరాన్ని వర్షాలు ముంచెత్తే అవకాశం ఉంది. కాబట్టి వాహనదారులు అందరూ కూడా మీ వాహనాలను అయితే లోపల పార్క్ చేసుకోండి. ఎందుకంటే భారీ ఈదురుగాలుల వల్ల, రాత్రి పడే వర్షాల వల్ల పలు కాలనీలో ఒక్కసారిగా నీరు వరద ప్రవహించే అవకాశం అయితే ఉంది. చాలా బండ్లు కానీ అలాగే ముఖ్యంగా కార్లు కూడా కొట్టుకుపోయే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి నగర ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. ఉద్యోగస్తులు కానీ అలాగే విద్యార్థులు సాయంత్రం రాత్రి సమయంలో గొడుగులతో జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇది ఓవరాల్గా హైదరాబాద్ నగర పరిస్థితి. ఓవరాల్గా మాత్రం రాయలసీమలో రాత్రికి వరుణ గర్జన ఉండే అవకాశం ఉంది. ఉత్తరాంధ్ర జిల్లాలో మరికొద్ది గంటల్లోనే తీవ్రమైన వర్షాలు చాలా ప్రాంతాల్లో చూసే అవకాశం ఉంది. మధ్యాంధ్ర, దక్షిణ కోస్తాలో ఈ రోజు, రేపు, ఎల్లుండి చాలా చోట్ల పిడుగుల వర్షం ఏలూరు, విజయవాడ, గుంటూరు వైపుగా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రకాశం వైపుగా, కాకినాడ వైపుగా చూసే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రానికి కూడా వర్షాలు ముంచెత్తే అవకాశం అయితే ఉంది. ఎక్కువగా వర్షాలు పడే సందర్భంలో ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే ఈదురుగాలుల సందర్భంలో చెట్లు కింద అయితే దయచేసి ఉండకండి. అలాగే పిడుగుల సందర్భంలో దయచేసి మీ గమ్య స్థలాలకు అందరూ కూడా చేరుకోండి. ఎందుకంటే పిడుగుపాటికి చాలా ప్రాణాలు కోల్పోయే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా వర్షాల సందర్భంలో రైతులు పూర్తిగా కూడా పరదాలను వరి పంట కోసిన తర్వాత ఎవరైతే ధాన్యాన్ని ఆరపెడతారో ఒక్క పరదా కాదు, ఒక 4-5 పరదాలు కప్పని. ఎందుకంటే తక్కువ సమయంలోనే ఎక్కువ వర్షాల వల్ల పూర్తిగా కూడా వరి మొత్తం, ధాన్యం మొత్తం కూడా నష్టపోయే అవకాశం ఉంది, తడిచిపోయే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.